నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 17. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆమె పెదాలని అతని పెదాలతో బంధించాడు కార్తిక్. షాక్తో కళ్ళు పెద్దవి చేసింది నందు. అంతలోనే రిత్విక్ గుర్తొచ్చి దూరం జరగాలి అనుకున్న తనని ఇంకా గట్టిగా పట్టుకొని ముద్దులో తీవ్రత పెంచాడు. రిత్విక్ గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్టుగా అనిపించగా వాళ్ళిద్దరినీ అలా చూడలేక తల పక్కకి తిప్పుకున్నాడు. 2 నిమిషాల తరువాత నందుని వదిలి ఓరగా రిత్విక్ వైపు చూశాడు. కళ్ళు చింతనింపుల్లా మండుతూ కార్తిక్ని చంపేసేలా చూస్తున్నాడు. రిత్విక్ వైపు కిల్లింగ్ స్మైల్ అండ్ ఫుల్ యాటిట్యూడ్తో చూస్తూనే కార్తిక్ చేసిన పనికి నోట మాట రాక బొమ్మలా నిలబడిన నందు భుజాల చుట్టూ చేయివేసి అతని దగ్గరికి లాక్కుని షీజ్ మైన్ అని మీసం మెలేస్తూ కార్తిక్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. వీళ్ళిద్దరినీ చూసి రిత్విక్ రక్తం మరిగిపోతుంది. బాధ ఆవేశం కలిసిన ఫీలింగ్తో కారు వెళ్ళేంతవరకు వాళ్ళని చూస్తున్నాడు. కార్తిక్ నందులా కిస్ సీన్ కళ్ళ ముందు మెదిలి, రే కార్తిక్ ఎంత బలుపురా నీకు, నిన్ను వదలనురా అని గట్టిగా అరుస్తూ కారు విండో గట్టిగా కొట్టడంతో అది పగిలిపోయింది. డ్రైవ్ చేస్తున్న కార్తిక్ వైపు చూస్తూ, కార్తిక్కి రిత్విక్ గురించి నిజం తెలిసిందా? అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడా? తెలిస్తే నన్ను అడుగుతాడు కదా, అంటే నిజం తెలియలేదా? అంతులేని ప్రశ్నలు ఆమె మెదడులో సుడులు తిరుగుతుండగా ఆమె గుండెల్లో ఏదో అలజడి. ఆ రిత్విక్ ఏం చేస్తాడో, ఇకపై ఏం జరుగుతుందో అనే టెన్షన్ మొదలైంది. తనని చూస్తున్న నందుని చూసి నవ్వుతూ కళ్ళెగిరేశాడు కార్తిక్. ఏం లేదు అన్నట్టుగా తల ఆడించి విండోలో నుండి చూస్తూ ఉండిపోయింది. నేనిచ్చిన షాక్కి మైండ్ పనిచేయట్లేదనుకుంటా అని మనసులో అనుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు కార్తిక్. కార్తిక్ గదికి వచ్చి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళగా నందు ఫాస్ట్గా శారీ చేంజ్ చేసుకుని బెడ్పై పడుకుంది. కార్తిక్ నందు పక్కన కూర్చొని ఏవో ఫైల్స్ చూస్తున్నాడు. నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతున్న నందుని చూసి ఫైల్స్ పక్కన పెట్టి తన పక్కకి పడుకున్నాడు. ఏంటి నిద్ర పట్టట్లేదా? అంతలా ఏం ఆలోచిస్తున్నావు? నేను పెట్టిన కిస్ గురించా అన్నాడు. కార్తిక్ అంత డైరెక్ట్గా అడిగేసరికి ఏం చేయాలో అర్థం కాక అలాగే బొమ్మలా ఉండిపోయింది. ఓయ్ ఇటు తిరగవే అనేసరికి మెల్లగా కార్తిక్ వైపు తిరిగి బిత్తర చూపులు చూస్తుంది. ఒక్క ముద్దుకే ఇలా డిస్టర్బ్ అయిపోతే ఎలా? ముందు ముందు చేయాల్సినవి చాలా ఉన్నాయి మత్తుగా అన్న కార్తిక్ మాటలకు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. అతని కళ్ళలో చూస్తూ అతని మాటల వెనుక భావం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ, నా మీద కోపం పోయిందా అంది తన అనుమానం నివృత్తి చేసుకోవడానికి. అమాయకంగా కనిపిస్తున్న తన వదనాన్ని ఆర్తిగా చూస్తూ, వణుకుతున్న తన లేత గులాబీ పెదాలను వేళ్లతో పట్టి లాగుతూ, ఇంకా ఎక్కువైందే, ఇంకో ముద్దు పెడితే కొంచెం తగ్గుతుంది, పెట్టు అన్నాడు. ఆమె పెదాలు వదిలి కొంచెం దగ్గరికి జరుగుతూ. అతని మాటలకు చూపులకు నందు దిగ్గున లేచి బెడ్పై కూర్చుంది. ఏంటి వైఫీ, ముద్దు పెట్టమంటే వద్దు అంటూ అలా దూరం వెళ్తావేంటి అన్నాడు అల్లరిగా. ఆమె మోహంలో మారుతున్న భావాలు చూస్తే నవ్వొస్తుంది కార్తిక్కి. ఆమెను అలా కవ్వించడం అతనికి బాగా నచ్చింది. ఏంటి ఈయన కోపం ఉంది అంటారు, మళ్ళీ కిస్ అంటారు, అసలు ఈయన ఉద్దేశం ఏంటి అని మనసులో అనుకుంటుండగా, త్వరగా పెట్టు, నాకు నిద్రొస్తుంది అన్నాడు. నేనంటే కోపం ఉన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ ఏంటండి అంది తలదించుకుని మెల్లగా. దేంది దానికే, ఆల్రెడీ ప్యాంటు కిందకి 31 ఏళ్ళొచ్చాయి. ఇంత అందమైన పిల్లాన్ని పక్కన పెట్టుకుని ఏ సుఖం లేకుండా సన్యాసిలా ఉండాలా? నెవ్వర్. అందుకే నీ మీద ఉన్న కోపాన్ని బెడ్పై చూపిస్తా, భలే మజాగా ఉంటుంది, ఏమంటావ్ అని కన్ను కొట్టాడు. ఆ మాటలకు బెడ్పై నుండి దిగి నిలబడి, మీ రోజు వింతగా బిహేవ్ చేస్తున్నారు, నేను సోఫాలో పడుకుంటాను అంది బెదిరి చూపులు చూస్తూ. కార్తీక్ గట్టిగా నవ్వి, సరే నువ్వు అక్కడే పడుకో, ఇక్కడికి ప్రీతిని రమ్మంటాలే అన్నాడు. చంపేస్తా ఇంకోసారి దాని పేరు పలికితే, ప్రీతి అంట ప్రీతి అని రుసరుసలాడుతూ, జరగండి, మీరేమైనా చేసుకోండి, నేను ఇక్కడే పడుకుంటాను అని అతను జరగగా అతని పక్కన పడుకుంది. కార్తీక్ నవ్వుకుంటూ ఆమెను హగ్ చేసుకుని పడుకున్నాడు. ఆ చర్యకు నందు పెదవులపై చిరునవ్వు చేరి హాయిగా కళ్ళు మూసుకుంది. ఫీవర్ తగ్గడంతో ఫ్రెష్ అయి వచ్చి హాల్లో కూర్చుంది ప్రీతి. కిచెన్లో కాఫీ పెడుతున్న నందు వైపు చూసి, దీనికి ఎక్కడో సుడుంది, అందుకే బావ దాని మెల్లో తాళి కట్టాడు. హాయిగా నేనుండాల్సిన ఇంట్లో మహారాణిలా ఉంటుంది, అందరికీ అన్నీ చేస్తూ అందరి దగ్గర మార్కులు కొట్టేస్తుంది, దీన్ని ఏదో ఒకటి చేయాలి అని మనసులో అనుకుంది. నందు అందరికీ కాఫీ ఇచ్చి తను తాగుతూ ఉంది. అప్పుడే వచ్చిన కార్తీక్ నందు తాగుతున్న కాఫీ తీసుకుని, నాకు లేట్ అవుతుంది, నువ్వు మళ్ళీ పెట్టుకో అని నందు పెదాలు ఆనించిన దగ్గరే అతని పెదాలు ఆనించి కాఫీ తాగుతూ ఉన్నాడు. నందిని ఆశ్చర్యంగా చూసి కిచెన్లోకి కదలగా, ప్రీతి అదేదో నా కాఫీ తీసుకోవచ్చుగా, దాని ఎంగిలే తాగాలా అని ఇద్దరి వైపు కోరాకొరా చూసింది. కాఫీ తాగి జయరాం దగ్గరికి వెళ్ళి అతని చేయి పట్టుకుని కూర్చున్నాడు కార్తీక్. డాడ్, నేనిప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. మీ కోడలు నందు ఎవరో తెలుసా? 2 ఏళ్ల క్రితం ఎవరికోసమైతే నేను పిచ్చోనయ్యానో తనే డాడ్. నన్ను మోసం చేసిందేమో అనుకుని అప్పుడు ఎంత వేదన అనుభవించానో, ఇప్పుడు తన ప్రేమ మోసం కాదు నిజమని అంతకు 100 రేట్లు హ్యాపీగా ఉన్నాను. మీరు త్వరగా కోలుకుంటే నా జీవితంలో ఇంకేం బాధలు ఉండవు డాడ్ అన్నాడు. జయరాం కళ్ళు మూసి తెరిచాడు. అతని చేతిని ముద్దు పెట్టుకుని, మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన వారిని నేను అస్సలు వదలను డాడ్ అని మనసులో అనుకుని బాయ్ డాడ్ అని చెప్పి బయటికి వచ్చాడు. టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తూ, నందిని ఆఫీస్కి లంచ్ తీసుకురా అని చెప్పి వెళ్ళాడు. నందు మొహం సంతోషంతో వెలిగిపోతుంటే, ఆఫీస్కి వెళ్తావా? నిన్ను వెళ్ళనివ్వకుండా చేసి నేను వెళ్తాగా అని వెకిలిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది ప్రీతి.
ఆఫీసర్, మీరే అలా అంటే ఎలా? ఇప్పటికే వారం రోజులైంది, కానీ ఇంతవరకు వాడిని వెతికి పట్టుకోలేదు. అసలు మీ వల్ల అవుతుందా లేదా? అసహనంగా అడిగాడు శివరాం. సార్, మేము అన్ని విధాలా ట్రై చేస్తున్నాం. సైబర్ డిపార్ట్మెంట్ కూడా మీ ఇష్యూ మీదే వర్కింగ్. కానీ వాడు చాలా తెలివైన వాడిలా ఉన్నాడు. ఒక్క క్లూ కూడా దొరకకుండా అన్నీ తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. మీరు కోపం తెచ్చుకోను అంటే మీకు ఒక సజెషన్ ఇస్తాను అన్నాడు ఆఫీసర్ శివరాం వైపు చూస్తూ. ఏంటో చెప్పండి అన్నాడు శివరాం. మీ తమ్ముడు జయరాం గారి అబ్బాయి కార్తిక్ గారి కంపెనీలో ఇంతకుముందు చాలా ఇష్యూస్ వచ్చాయి. ఆయనకున్న నెట్వర్క్ ద్వారానే చాలా ఫాస్ట్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నారు. మీరు ఆయన హెల్ప్ తీసుకుంటే మంచిది అని నా అభిప్రాయం. లేదంటే కంపెనీ మీ చేతుల్లో లేకుండా పోతుంది అన్నాడు శివరాం ఆలోచిస్తూ. ఓకే, ఆ విషయం గురించి నేను ఆలోచిస్తాను. మీరు కూడా ఎలాగైనా చేసి వాటిని పట్టుకోండి అని బయటికి వచ్చేశాడు. కారులో కూర్చొని కార్తిక్ ఆఫీస్కు పోని అన్నాడు. కార్తిక్ కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్న నందుని చూసి, నా బావకి లంచ్ తీసుకెళ్ళి ఇంకా దగ్గర అవుదాం అనుకుంటున్నావా అని గుర్రుగా చూసి, ఎలా వెళ్తావో నేను చూస్తానే అని కొబ్బరి నూనె బాటిల్ ఓపెన్ చేసి ఆ దారిలో పోసి, అయిపోయావే నువ్వు అని నందు ఎప్పుడు పడిపోతుందా అని గోటికాడ నక్కలా ఎదురుచూస్తుంది ప్రీతి. నందు వంట చేయడం అయిపోయి, అమ్మయ్యా లంచ్ అయిపోయింది, ఫ్రెష్ అయి త్వరగా వెళ్ళాలి అని నవ్వుతూ వస్తుంటే గోడ పక్కన దాక్కుని ఉన్న ప్రీతి వస్తుంది వస్తుంది అని ఆతృతగా చూస్తుంది. అప్పుడే చిన్నమ్మగారు మెట్లకు రంగులు వేయడం అయిపోయింది, కొంచెం మిగిలింది అంటూ రెండు చేతుల్లో కలర్ డబ్బాలు పట్టుకుని వస్తున్నాడు రాము. మధ్యలో వీడొస్తున్నాడేంటి? రేయ్ పక్కకు వెళ్ళరా, పడిపోతావు అని తనలో తానే అనుకుంటూ ఉండగానే నందు కన్నా ముందు వచ్చిన రాము ఆ నూనె మీద అడిగేశాడు. షిట్, అంత నాశనం చేశాడు ఎదవా అని తలగొట్టుకుని చూడగా రాము ఆ నూనె వల్ల జారుతూ తనకి ఎదురుగా వస్తుండడంతో రే అని కళ్ళు పెద్దవి చేసి అరుస్తుండగానే రాము వచ్చి తన మీద పడగా నేలకు అతుక్కుపోయింది ప్రీతి. రాము చేతిలో ఉన్న పెయింట్ డబ్బాలు కింద పడి వైట్ బ్లూ పెయింట్ మొత్తం ఇద్దరి మొహం నిండా పడింది. రాము ప్రీతిని చూసి సిగ్గుపడుతూ నవ్వుతుంటే, రే ఆ సిగ్గేంటిరా, చచ్చిపోతున్నా, లేచి చావు దరిద్రుడా అని తిడుతుంటే అప్పుడు తేరుకున్న రాము కంగారుగా లేచి ప్రీతి వైపు చూసి నవ్వుతూ నిలబడ్డాడు. మంచి పనైంది అని వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకొని, అయ్యో ప్రీతి, గోడకు వేయాల్సిన పెయింట్ అంతా నీ మొహానికి వేసినట్టుంది, అది పోవాలంటే చాలా కష్టం, పోయి బాగా రుద్దుకోపో, అసలే సాఫ్ట్ స్కిన్, బాగా రుద్దితే ఊడొచ్చేస్తుంది, జాగ్రత్త అంది నందు వెటకారంగా. నందుని పక్కనే ఉన్న రాముని చంపేసేలా చూస్తూ చిచి అని చిరాగ్గా లోపలికి నడిచింది ప్రీతి. రాము నువ్వు సూపర్ అని పగలబడి నవ్వుతూ, రాణికి చెప్పి క్లీన్ చేయిస్తా కానీ నువ్వు వెళ్ళి అది క్లీన్ చేసుకో అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. చా, దాన్ని పడేద్దామనుకుంటే ఆ రాముగాడు అంతా పెంట పెంట చేశాడు. మోహం మీద ఉన్న పెయింట్స్ తుడుస్తూ తిట్టుకుంటుంది ప్రీతి. కార్తీక్ మీ పెదనాన్న అనబోయి, అదే శివరాం గారు వచ్చారు నిన్ను మీట్ అవ్వడానికి అన్నాడు శశి.
కార్తీక్ వేట మొదలు పెడితే ఇలానే ఉంటుంది, ఆ జింక ఈ పులిబోన్లో పడ్డట్టే అని పొగరుగా నవ్వి రమ్మను లోపలికి అన్నాడు కార్తీక్. బావున్నావా కార్తీక్ అని నవ్వుతూ అడిగాడు శివరాం లోపలికి వస్తూ. ఏదో మీ కొడుకు దయ వల్ల ఇలా ఉన్నాం, కూర్చోండి అని చైర్ వైపు చెయ్యి చూపించాడు. కార్తీక్ మాటలు అర్థం కాక సైలెంట్గా చైర్లో కూర్చొని విషయాన్ని ఎలా చెప్పాలో తెలియక తర్జన భర్జన పడుతున్న శివరాంని చూసి సైడ్ స్మైల్ ఇస్తూ, సడన్గా తమరికి నేను ఎందుకు గుర్తుకొచ్చానో వ్యంగ్యంగా అన్నాడు కార్తీక్. నీకు మన కంపెనీ గురించి తెలిసే ఉంటుంది అని శివరాం అంటుంటే కార్తీక్ చురుగ్గా చూసి, మన కంపెనీ కాదు మీ కంపెనీ అన్నాడు. మా కంపెనీ సర్వర్స్ ఎవరో హ్యాక్ చేశారు. దానివల్ల వర్క్ మొత్తం ఆగిపోయి క్లయింట్స్ ప్రాజెక్ట్స్ వెనక్కి తీసుకోవడమే కాదు, భారీగా నష్టపరిహారం అడుగుతున్నారు. అలా చేస్తే కంపెనీ షేర్స్ మొత్తం అమ్మినా పే చేయలేం. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే క్యాపబిలిటీ నీకుందని నాకు తెలుసు, నువ్వే మాకు హెల్ప్ చేయాలి అన్నాడు దీనంగా చేతులు జోడిస్తూ. ఎంత వాళ్ళ మీద కోపం ఉన్నా పెదనాన్న అయ్యుండి అతను తన ముందు చేతులు జోడించడం కొంచెం బాధగా అనిపించింది కార్తీక్కి. అంతలోనే ఎమోషన్స్కి లొంగకూడదు అని మనసులో అనుకుని, చూడండి శివరాం గారు, మీది చాలా క్రిటికల్ ఇష్యూ, అది క్లియర్ చేయాలి అంటే అంత ఈజీ కాదు అంటుండగానే కార్తీక్, నువ్వు ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తే ఎన్ని కోట్లైనా నేను ఇస్తాను అన్నాడు శివరాం. కార్తీక్ ఒక నవ్వు నవ్వి, నాకు కావాల్సింది మీ కోట్లు కాదు అన్నాడు. మరి ఏం కావాలి అనుమానంగా చూస్తూ అడిగాడు శివరాం. మీ కంపెనీలో 50% షేర్స్ నా పేరు మీద రాయాలి అనగానే శివరాం షాకింగ్గా చూశాడు. మీరు 50% షేర్స్ నాకు ఇస్తే ప్రాబ్లం క్లియర్ చేసి నష్టాలలో ఉన్న మీ కంపెనీని లాభాల బాట పట్టించే బాధ్యత నాది. డీల్ మీకు ఓకే అనుకుంటే డాక్యుమెంట్స్ రెడీ చేసి మీటింగ్ అరేంజ్ చేయండి. మీ షేర్ హోల్డర్స్తో పాటు మీ పుత్రరత్నం కూడా ఆ మీటింగ్కి అటెండ్ అవ్వాలి అన్నాడు కార్తీక్. శివరాం ఆలోచిస్తూ ఉండగా, టేక్ your own time, నిదానంగా ఆలోచించి నాకు చెప్పండి అన్నాడు. శివరాం కొద్దిసేపు ఆలోచించి, ఓకే కార్తీక్, ఈ డీల్కి నేను రెడీ అన్నాడు. శివరాం అంత ఫాస్ట్గా నిర్ణయం తీసుకోవడంతో ఆశ్చర్యంగా చూసి, okay good, meet you tomorrow అని లేచి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. శివరాం చిరునవ్వుతో చేయి కలిపి నిశ్చింతగా బయటికి వచ్చేశాడు. నందు అప్పుడే లంచ్ బాక్స్ తెస్తూ శివరాంని చూసి నవ్వుతూ, బావున్నారా మావయ్య అని పలకరించింది. బావున్నా తల్లి, నువ్వెలా ఉన్నావు అని ఆప్యాయంగా ఆమె తల మీద చేయి వేసి అడిగాడు. బావున్నా అని తల ఆడించింది నందు. కార్తీక్ బలవంతంగా తాళికట్టాడు అని వాడి మీద కోపంతో దూరంగా ఉండకు తల్లి. తల్లి లేదు, తండ్రి ఉన్నా కూడా కదలలేని స్థితి. తల్లివైనా తండ్రివైనా నువ్వే వాడికి, జాగ్రత్తగా చూసుకో అన్నాడు. ఆయన కళ్ళలో కన్నీటి చెమ్మ చూసి నందు మనసు చలించింది. సరే మావయ్య అంది కళ్ళనీళ్లతో. ఉంటానమ్మా అని శివరాం వెళ్తుంటే ఆయన వైపే చూస్తూ, మామయ్యని చూస్తే కార్తీక్పై ఎంతో ప్రేమున్నట్టు కనిపిస్తారు.
కానీ కార్తిక్ ఎందుకు ఈయనంటేనే మండిపడుతున్నాడు అని బాధగా నిట్టూర్చి కార్తిక్ క్యాబిన్లోకి వెళ్ళింది. వచ్చేసావా, ఆకలి దంచేస్తుంది అని లేచి శశికి కాల్ చేశాడు కార్తిక్. రేయ్, మీ చెల్లి లంచ్ తీసుకొచ్చింది రా అని కార్తిక్ అనగా, పానకంలో పుడకలా మీ మధ్య నేనెందుకురా, లవ్ బర్డ్స్ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ గోరుముద్దలు తినిపించుకోండి అని నవ్వుతూ అని, నేను తర్వాత తింటాను, ప్రేమలో మునిగిపోయి నాకు మిగిల్చకుండా తినేసావు, చంపేస్తా అని ఫోన్ పెట్టేశాడు శశి. కార్తిక్ నవ్వుకొని పద అని నందుతో పాటు కార్తిక్ పర్సనల్ హాల్కి నడిచాడు. లగ్జరియస్ హోటల్ రూమ్లా ఉన్న ఆ హాల్ను అపూర్వంగా చూస్తూ ఉంది నందు. ఒక బెడ్, సోఫా సెట్లు, అల్మారాలో కార్తిక్ డ్రెస్లు, తను వాడే థింగ్స్, మరో సైడ్ అన్ని కాస్ట్లీ వైన్ బాటిల్స్తో ఉన్న మినీ బార్, పక్కకి 5 సీటర్ డైనింగ్ టేబుల్ ఉన్నాయి. నందు ఆశ్చర్యంగా చూస్తుంటే, ఇది నా పర్సనల్ స్పేస్, ఆఫీస్లో ఓవర్ టైం చేయాల్సిన టైంలో ఇక్కడే రెస్ట్ తీసుకుంటాను అన్నాడు. బాగుంది అంది నవ్వుతూ. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ప్లేట్లో బిర్యానీ పెట్టి కార్తిక్ చేతికి అందించింది. ఇక్కడికి తీసుకొచ్చింది నా చేతులతో నేను తినడానికి కాదు అన్నాడు నందు వైపు చిరు దరహాసంతో చూస్తూ. నందుకి అర్థమై చిన్నగా నవ్వుకొని ఆమె చేతితో తినిపిస్తుంటే తనని చూస్తూ తింటున్నాడు కార్తిక్. నందిని, ఈ బిర్యానీలో ఒకటి ఎక్కువైంది అన్నాడు తింటూ. ఏమెక్కువైందండి, ఉప్పా కారమా అని నందు అంటుంటే కాదు అని తల అడ్డంగా ఊపి ప్రేమ ఎక్కువైంది అన్నాడు చిలిపిగా. నందు బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కగా తలదించుకొని నవ్వుకుంది. కార్తిక్ నవ్వుతూ తననే చూస్తుంటే, మీరలా చూస్తే నాకు తినిపించడం కష్టమవుతుంది అంది మెల్లగా. ఎలా చూస్తే అంటూ కళ్ళెగిరేశాడు. నందు తడబడి, బాబోయ్ ఏంటినా ఈరోజు చూపులతోనే నన్ను చంపేసేలా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ ఎలాగోలా కార్తిక్కి తినిపించేసింది. నందు పెట్టుకుని తినబోతుంటే, నాకు ఎవరి హెల్ప్ ఉంచుకోవడం ఇష్టముండదు, నాకు తినిపించినందుకు నేనే నీకు తినిపిస్తా అని ప్లేట్ తీసుకున్నాడు. నందు ఆశ్చర్యంగా చూసి, ఈయనిచ్చే షాక్లకు నాకు హార్ట్అటాక్ వచ్చేలా ఉంది అని మనసులో అనుకుని కార్తిక్ తినిపిస్తుంటే హాయిగా తినేసింది. తినిపించి ఆమె అప్పర్ లిప్ పైన అన్నం మెతుకులు ఉండడంతో తుడుచుకోబోతున్న ఆమె చేయి పట్టి ఆపాడు. నందు అలాగే చూస్తుంటే చైర్లో నుండి లేచి అతని నాలుకతో ఆమె పెదాలపై ఉన్న అన్నాన్ని అందుకున్నాడు. ఆ చర్యకు నందు గుండె జల్లుమనగా కళ్ళు పెద్దవి చేసింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? నందు కార్తిక్లు ఒకటవుతారా? రిత్విక్కి కార్తిక్ ఎలాంటి షాక్లు ఇవ్వబోతున్నాడు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.